హాయ్ అండి, మేము చిన్నరావూరు నుంచి వచ్చాము. పాపకి స్నానం చేయించడానికని బయటకు తీసుకెళ్తే కాలు స్లిప్ అయ్యి హాట్ వాటర్లో పడిపోయింది. వెంటనే న్యూ లైఫ్ చిల్డ్రన్ హాస్పిటల్కి తీసుకొచ్చాము. ఇక్కడికి తీసుకొచ్చే వాటికి కూడా మాకు ఫేస్ కాలిందని తెలీదు, హ్యాండ్ వాటికే కాలిందని అనుకున్నాము. ఇక్కడికి తీసుకొచ్చాకే కంట్లో డ్రాప్స్ పడ్డాయని, ముక్కులోకి హాట్ వాటర్, నోట్లోకి కూడా వెళ్ళిపోయా అన్న విషయం తెలిసింది. 3 డేస్ వరకు కూడా పిల్ల కోమాలోనే ఉన్నట్టుగానే ఉంది, దేనికి కూడా రియాక్ట్ అవ్వట్లేదు, మాతో అసలు ఏం కనెక్షన్ కూడా లేదు, అలానే పడుకొనే ఉంది. చాలా బాధపడ్డాము, టెన్షన్ వేసింది. పిల్లకి కంట్లో కూడా డ్రాప్స్ పడడం వల్ల కంటి చూపు వస్తుందో రాదో అని చాలా టెన్షన్ పడ్డాము. 3 డేస్ 4 డేస్ వరకు కూడా కన్ను అసలు ఓపెన్ చేయలేదు. కన్ను కూడా ఫేస్లో కూడా కలిసిపోయింది, కన్ను ఉందన్న ఇది కూడా తెలియట్లేదు, అంత ఇదిగా కాలిపోయింది అక్కడ. బట్ 3 డేస్ తర్వాత మేడం గారు ట్రీట్మెంట్ చేసిన తర్వాత కన్ను ఓపెన్ చేసింది పిల్ల. కంటి చూపుకి కూడా ఏం ప్రమాదం లేదు, ఓన్లీ డ్రాప్స్ వాటికే పడడం వల్ల అక్కడ బొబ్బ వచ్చింది, దానికి డ్రాప్స్ వాడాం కదమ్మా ఏం కాదు అని చెప్పారు. కంటి చూపు కూడా ఇప్పుడు బాగానే చూస్తుంది. పాపకి 10 డేస్, పాప 10 డేస్లోనే రికవరీ అయ్యి మేము ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ స్కిన్ అనేది చర్మంలో కలుస్తుందా లేదా అని చాలా టెన్షన్ పడ్డాము మేము. బట్ దూరం నుంచి చూస్తుంటే అసలు పాపకి నిజంగానే కాలిందా అన్న డౌట్ వస్తుంది మాకే. అంతగా చర్మం మేడం గారు అంత ట్రీట్మెంట్ చేసి చర్మంలో కలిసిపోయేలా చేశారు. Thanks for Radhika madam. And especially ఏంటంటే 10 డేస్లోనే రికవరీ అవ్వడం మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఎలా ఉందంటే పాప అసలు ఏమి మాట్లాడని సిచ్యువేషన్లో అలానే 3 డేస్ కోమాలో ఉన్న సిచ్యువేషన్లో ఉండి 10 డేస్లోనే తొందరగా రికవరీ అవ్వడం అనేది చాలా చాలా మిరాకిల్ అని అనుకోవచ్చు మా లైఫ్లో ఇది. Thanks for Rajasekhar sir and Radhika madam and Akhil sir. Thanks for New Life Children Hospital.